రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి అనంతపురం ఇంటర్ విద్యార్థి కేసులో నిజాలేంటి? అసలు ఇంతకీ చరణ్ అంటే అనంతపురంకి చెందినటువంటి చరణ్ ఎందుకు కాలేజీ బిల్డింగ్ పైనుంచి ఎందుకు దూకాడు అనే విషయాలన్నీ కూడా మనం ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలి అంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్స్నా, లేకపోతే పేరెంట్స్నా, లేకపోతే కార్పొరేట్ కాలేజీ వలన ఎవరిని తప్పు పట్టాలి, లేకంటే విద్యార్థినా? ఇక మొత్తానికి అనంతపురం రామాపురానికి చెందినటువంటి చరణ్ అనంతపురంలో ఒక కార్పొరేట్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. అంటే ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. ఇక సంక్రాంతి సెలవులకని ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇక ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కూడా కాలేజీలో వాళ్ళ నాన్న కాలేజీలో అయితే దింపడం జరిగింది. అక్కడ ఫీజు గురించి చరణ్ను అడిగారని, అంటే ఎవరైతే చరణ్ తండ్రి ఉన్నాడో ఆయన్ను ఫీజు గురించి అడిగాడు అడిగారు కాలేజీ యాజమాన్యం. ఇక ఫీజు త్వరలోనే చెల్లిస్తామని ఆయన చెప్పాడు. ఇక మళ్ళీ కూడా చరణ్ను అడగడంతో అతను అన్నాడు అనేది ఇక్కడ ఒక వాదన అన్నమాట. అంటే ముందుగా జరిగింది ఇదే, మనకు చెప్తున్నది కూడా ఇదే. ఇక చరణ్ తండ్రి కూడా ఈ ఘటన జరిగినటువంటి రోజున మాట్లాడుతూ, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం కావాలి, నేను ఫీజు విషయంలోనే మా అబ్బాయి చనిపోయాడని కూడా ముందు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఆయన కాలేజీ యాజమాన్యం మా పైన ఏం ఒత్తిడి తేలేదు ఫీజుల విషయంలో, ఇక మా అబ్బాయి ఎందుకు అర్థం కావడం లేదని ఇక్కడ చరణ్ ఫాదర్ అయితే చెప్తున్నాడు అనమాట. మొత్తానికి సడన్గా కాలేజీకి వెళ్ళి కాలేజీలో క్లాసు జరుగుతుండగా ఎంతోమంది వేల అంటే ఎన్నో వేల మంది విద్యార్థులు చదువుకుంటుండగా అదే క్లాసులో ఉన్నటువంటి చరణు మనము మీరు చూసుంటారు విజువల్స్ కూడా, నేరుగా తరగతి జరుగుతున్నప్పుడే క్లాసులో నుంచి వెళ్ళి ఏదైతే మూడవ అంతస్తు పైనుంచి కూడా దూకి అతను జరిగింది. ఇక ఇక్కడ విద్యార్థి సంఘాలు మిగిలినటువంటి వారందరూ కూడా చరణ్కు చరణ్ కుటుంబానికి న్యాయం చేయాలని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మరి విద్యార్థులకు ఎందుకు ఇంత ఒత్తిడి అంటే మనం పేరెంట్స్గా ఉండి వాళ్ళని ఏదో చదువుకొని ఏదో ఒక ఉద్యోగం తెప్పించేందుకే మనం పిల్లల్ని స్కూళ్ళకు మరియు కాలేజీలకు పంపిస్తున్నాం. అంతేకాని మనకు చదువు అనేది ఒక విజ్ఞానానికి ఒక అంటే ఈ చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే డబ్బులు సంపాదించవచ్చు, ఇదే ధోరణిలో మనం ఉన్నాం. మనం పేరెంట్స్ కూడా అంతేనండి, మనకు నచ్చింది వాళ్ళని చదవమంటాం, పిల్లలకు నచ్చింది వాళ్ళను చదువుకోనివ్వం. ఇక ఇందులో అందరిది తప్పు ఉంది. అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి కాలేజీ యాజమాన్యాలది ఉంది. ఇక పిల్లలకు ఇష్టం లేనటువంటి చదువులు చెప్పిస్తున్నటువంటి తల్లిదండ్రులది ఉంది. ఇక ఈ సిస్టమ్ను అంటే ఈ విద్యా వ్యవస్థనే మార్చలేకపోతున్నటువంటి అందరిది కూడా ఇందులో తప్పు ఉందన్నమాట. మొత్తానికి ఇక చరణ్ అయితే ఇక తిరిగి రాడు. మొత్తానికైతే ఇక ఏ విద్యార్థి కూడా ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడకూడదు. వచ్చిన కాడికి చదవండి, బలవంతపు చదువులు అవసరం లేదు. పిల్లలపైన కూడా పేరెంట్స్ కూడా ఒత్తిడి తేవాల్సిన అవసరం లేదు. దయచేసి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.